అమ్మతోనే అయ్యా. అర్ధనారీశ్వరుడిగా కలిసినట్టు కనబడ్డా విడిగా ఉన్న అమ్మవారు పక్కన ఉన్నారు. అందుకే భజే సగిరిజం త్ర్యక్షంచ మృత్యుంజయం, శక్తితో తెల్లగా మెరిసిపోతూ ఉన్నవాడు. అప్పుడు అమ్మవారి పేరేంటో తెలుసా? అమృతేశ్వరి. అదే అమృతేశ్వరి, అమృతేశ్వరుడు. అమృతేశ్వరి మంత్రం అనే మంత్రశాస్త్రంలో చాలా ఉంది. ఆ గోల మనకెందుకు? అమృతేశ్వరాయ నమః అనుకుని అమ్మవారిని అయ్యవారిని తెల్లని కమలంలో కూర్చొని చంద్రలేఖ దాల్చి అమృతంతో తడిసిపోతున్న రూపాన్ని ఒక్కసారి మనస్సులో ధ్యానిస్తే చాలండి, మనలో అకాల మృత్యు, అపమృత్యు, అజ్ఞానాది వికారాలు పోవడమే కాకుండా వివిధ రోగములు కూడా నశిస్తాయి. ఈ ప్రక్రియలు కొంచెం ఈ చెప్తున్న చిట్కాలను మీరు అనుకున్నా సరే ఈ కొద్దిపాటి చేస్తే బాగుంటామండి. పెద్ద పెద్ద హోమాలు యాగాలు చేసేవాళ్ళు చేయనియండి, అవి చేయలేదని బాధపడక్కర్లేదు. ఒక మూల ప్రశాంతంగా కూర్చుని ఆ మృత్యుంజయమూర్తిని ధ్యానించి మృత్యుంజయ అన్న శ్రీ అమృతేశ్వరాయ.